నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ ఎక్స్ మినిస్టర్ మొత్తానికి దాదాపుగా చాలా రోజుల నుంచి పోలీస్ వ్యవస్థ మీద నిరంతర ఫైట్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఏదైతే trolls, మార్ఫింగ్స్ ఇవి ఉన్నాయో వాటి మీద బిఎన్ఎస్ సెక్షన్ ట్రిపుల్ వన్ కింద చాలామందిని అరెస్ట్ చేయడం, జైలుకి పంపడం జరిగింది. సో అవి అంశాలన్నీ కూడా కోర్టులో కూడా కొన్ని పర ఉన్నాయి. కొన్ని కొన్ని అంశాలలో రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు కూడా జరగడం జరిగింది. సో ఈ సందర్భంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎవరైతే సింపథైజర్స్ ఉంటారో వాళ్ళ మీద చాలామంది మీద సోషల్ మీడియా యాక్ట్ కింద బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ కింద నోటీసులు ఇవ్వడం లేకపోతే అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా టీడీపీ కానీ జనసేన కానీ సంబంధించినటువంటి సింపథైజర్స్ వాళ్ళ మీద ట్రోల్ చేసినటువంటి అంశాల్లో కొన్ని కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా అయ్యన్న పాత్రుడి మీద కూడా. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద కూడా అసలు నీచమైనటువంటి అసభ్యకరమైనటువంటి ట్రోల్స్ మీమ్స్ చేశారనే ఉద్దేశంతో కొన్ని కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఆ కంప్లైంట్లలో మొన్నటి వరకు ప్రభుత్వం I mean police వ్యవస్థ ఆ కంప్లైంట్లను తీసుకున్నారు కానీ రీ ఎఫ్ఐఆర్ కట్టి ఆ సంబంధించినటువంటి వ్యక్తులను పిలిపించడమో లేకపోతే మాట్లాడడమో లేకపోతే అరెస్ట్ చేయడమో జరగలేదు. దాంతో ఒకరోజు పోలీస్ స్టేషన్ ముందు కూడా నిరా the I mean ధర్నా కూడా చేసినటువంటి పరిస్థితి. తర్వాత అంబటి రాంబాబు కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే దాదాపుగా ఆయన వృత్తిపరంగా అడ్వకేట్ ఏమో అడ్వకేట్ లాగా ఉన్నాడు. దాదాపు ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఆయన కోర్టుకు సంబంధించిన అంశాలను ఆయనే వాదించుకునే విధంగా నల్ల కోటు వేసుకొని కోర్టుకు వెళ్ళినట్టు సందర్భం. సో ఆయన కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి సన్నివేశాలు ఏం జరిగినాయి అన్నది ఆయన ఏం మాట్లాడాడో వీడియో యాడ్ చేస్తాను, చూడండి. Thank you.
వారు వాటిని రిజిస్టర్ చేయలేదు. ఆ తర్వాత ఎస్పీ గారికి కూడా సేమ్ రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది. అయినా పోలీసు వారు వాటిని రిజిస్టర్ చేయలేదు. అంటే ఎప్పుడైనా ఎవరైనా ఒక పౌరుడు ఏదైనా ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్లో ఇస్తే వితౌట్ డిలే రిజిస్టర్ చేయాలి. అది చట్టం చెబుతున్నటువంటి అంశం. చట్టం చెబుతున్నటువంటి అంశాన్ని పట్టాభిపురం పోలీసు వారు, గుంటూరు జిల్లా పోలీసు వారు పాటించకపోవడంతో గత్యంతరం లేక రిట్ ఆఫ్ మ్యాండమస్ని నేను కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఆ రిట్ ఆఫ్ మ్యాండమస్ ఈరోజు విచారణకు రావటం జరిగింది. దీనిలో చిత్రమైన విషయం ఏంటంటే పంతొమ్మిదవ తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు వారు ఏ కేసును రిజిస్టర్ చేయకపోగా మూడవ తారీఖున నాకు ఫోన్ చేసి మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము, ఏదైతే రిట్ పిటిషన్లో మీరు మెన్షన్ చేశారో ఆ ఐదు కేసులు కూడా మేము రిజిస్టర్ చేస్తున్నామని పోలీసు వారు చెప్పారు. కానీ కేవలం నాలుగు కేసులు మాత్రమే రిజిస్టర్ చేశారు.
ఈ నాలుగు కేసుల్లో మళ్ళా ఒక కేసు డైరెక్ట్గా నేను అయ్యన్న పాత్రుడు గారు నా మీద పెట్టినటువంటి ఒక ట్వీట్ని నేను కంప్లైంట్గా ఇచ్చాను. ఆ కేసు అయితే రిజిస్టర్ చేశారు, కానీ ఎక్యూజ్డ్ పేరులో మాత్రం, ఎక్యూజ్డ్ కాలంలో మాత్రం అయ్యన్న పాత్రుడు గారి పేరు పెట్టుకోకుండా అన్నోన్ పర్సన్ అని పెట్టారు. అంటే ప్రభుత్వ ఒత్తిడి వారి మీద ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బిగిన్ ఏదైతే కేసు రిజిస్టర్ చేయలేదో ఆ కేసు నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద అసభ్యకరంగా పెట్టినటువంటి పోస్టులు ఎవరైతే ఉన్నారో వారు నారా లోకేష్ గారు, ఇంకా వారికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద నేను ఐదవ కంప్లైంట్ ఇచ్చాను. దాన్ని కూడా అసలు కంప్లీట్ రిజిస్టర్ చేయలేదు. దీన్ని వాదనలు మొత్తం వినిపించలేదు. కానీ నేను వాదనలు చదవడానికి ప్రయత్నం చేసినప్పుడు కోర్టు వారు పోలీస్ పక్షాన వచ్చినటువంటి ప్రాసిక్యూషన్ వారిని కౌంటర్ ఫైల్ చేయవలసిందిగా టైం ఇచ్చారు. అది నాలుగు వారాలకు టైం ఇచ్చారు. నాలుగు వారాల తరువాత దీనిలో పూర్తి వివరాల మీద నేను కోర్టు వారి ముందు నా వాదనని, నా బాధని, నా ఆవేదనని వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఏ పౌరుడైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్